Hello guys, welcome to Sai Navya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే సాయి పైన నేనైతే ప్రాంక్ చేయబోతున్నా. ఏం ప్రాంక్ అంటే, అయ్యో నేను ఈ మంచం కింద దాచుకుంటా, దాచుకుంటే ఆయన దూరతాడా దూర అని అయితే చూద్దాం, కనిపెడతాడా కనిపెట్టడా అని చూద్దాం. ఆయననైతే ఇప్పుడు బయటికి పోయిండు షాప్ దగ్గరికి, నేనే పంపించిన ఎక్స్ పో అని పోయిండు. పోయి కూడా ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు ఆయన వచ్చేలోపు అయితే నేను ప్రాంక్ కొట్టి పెట్టాలని అయితే అనుకున్నా. సో ఇప్పుడు నేనైతే ఆడ కిటికీ దగ్గర విండో దగ్గర పెట్టినా నేను అక్కడ దీని కిందికి అయితే పోతా, పోయి నార్మల్గా చప్పుడు చేస్తా. ఆయన వస్తాడు కదా, నాకు ఇట్లా కింద నుంచి కనిపిస్తాడు కదా కాళ్ళు, నేనైతే చూస్తా. చూసి ఆయన వచ్చి ఇక్కడ కూర్చుంటాడు కదా, కూర్చున్నప్పుడు ఇట్లా ఇట్లా మంచం సౌండ్ చేస్తా. చేస్తే ఆయన కనిపెడతాడా కనిపెట్టాడా అని అయితే చూద్దాం. కనిపెట్టలేదు అనుకో నేనే పిలుస్తా ఇక. సో ఓకే నా గైస్, నేనైతే ఇప్పుడు మంచం కింద పోతున్నా. నాకైతే భయం అవుతుంది గైస్. నేనైతే లోపలికి వచ్చిన గాయస్, మొత్తం లోపలికి పోతున్నా, ఎందుకంటే ఇట్లా కొస్తాకుంటే కనిపిస్తా కదా, నేను లోపలికి పోతున్నా.
A few moments later.
Phone ఈడబెట్టి ఎటు పోయింది మెంటల్లీ. ఇది దీనికి ఉన్న పని ఉంది, బయట ముచ్చట్లు పెడుతుందేమో. పైకి పోయిందో ఈడుందో. నవ్వే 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 ఇప్పుడు వస్తుంది ఆకలి అవుతుంది. నవ్వే
డాడీ
నవ్వే
డాడీ
ఏడున్నావే? నవ్వే
మంచం కింద
అంటే మంచం కింద ఎందుకున్నావు? నడులు వస్తున్నాయంటే ఎంతసేపు మంచం కిందకి ఎందుకు పోయినావు? మంచం కిందకి ఎట్లా పోయినావు? ఇల్లు ఎట్లా పెట్టావు నువ్వు? ఉన్నది పెద్ద ఇది. నువ్వు మెంటలా?
దాచుకున్నా.
ఏం దాచుకున్నావు?
నేను భయపడిద్దామని
నేను చిన్నపిల్ల నా భయపడటానికి లేదా? దారే
రావత్తలే.
వస్తాయి అందరికీ గిల్లకి నీకు ఇళ్ళకి ఎందుకు పోయినా? ఇళ్ళకి ఎందుకు పోయినా?
కొత్త రాడు మళ్ళా.
రాగు.
గుంజకు.
ఇళ్ళకే ఇళ్ళకి రాగు.
భూమికే జానడుంటది, భూలోకమే దానిదంటది, తిప్పుకుంటే తిరుగుతుంటది.
గల్లకి ఎందుకు పోయినా? నన్ను నెక్స్ట్ పోయమని చెప్పి వచ్చే లోపల ఇదేమన్నా దొంగ పోలీస్ ఆటనా? వచ్చే వచ్చే లోపల అలా అన్నా లే వండుకో సరే నువ్వు ఆకలి అవుతుంది తిన్నావు. అబ్బా పందిదాన్న పందిన్నట్టు ఉన్నావు, ఏడొస్తావు ఇక. గల్ల కిందకైనా గల్ల కిందకైనా
బాబు
బీగనే పోయినవారా బాబు? ఓ అట్లా ఉన్నావేంది? దయం పట్టింది ఏంది? మంచం కింద కూడా మంచం కింద కూడా ఏం అలవాటు నీకు?
అది పోదా ఎందుకు
పోవద్దు, పెద్ద తిక్కలు దాని దొరికినా నాకు.
ఎందుకు
ఓ వండుకో
నువ్వు అంటే పోదు మంచిగా చేస్తావుగా.
మెంటల్ వాళ్ళకి ఎందుకైనా వండుకో ప్లీజ్.
అమ్మా నేను అన్న అబ్బా నేను ఉండనా ఉన్నా ఊక నన్ను కొడుతూ తిడుతూ.
సారీ అనుకో, ఏం కొట్టాను గుర్తున్నా.
అమ్మా
పో పండుకున్నాం పో, నువ్వు చూస్తున్నా.
నా ఫోన్లో అన్ని స్టేటస్ చూస్తావు. నేను ఇయ్యను ఫోన్. అమ్మా నీ నీ ఫోన్ ఏమంటే నేను ఇయ్యగా నాకు నా ఫోన్ నీ ఫోన్ లేదు.
నా ఫోన్ ఏడా పెట్టినా? ఏడ దాచిపెట్టినాయి? నా ఫోన్ ఏడ దాచిపెట్టినాయి? మళ్ళా కూర్చుంటావు.
లే ఇక అనుకోలే.
నన్ను ఎందుకు కొట్టున్నాను?
నన్ను ఎందుకుంటే ఫోన్ నా ఫోన్ ఏడ పెట్టినావు రేపు? అరే మళ్ళా పోతా, మళ్ళీ వెళ్ళాకే నువ్వు.
పోతా, ఇలానే పోకుంటా, నైట్ పోతా.
నా పనుకోద్దు పో పో.
వద్దు అంటే నేను ఎప్పుడు పోవాలంటే అంటుంటా.
అవును పో పో పో.
పోతున్నావు.
ఓ సప్లాటం అనుకో, రాకి అలా నుంచి పీడ పోతుంది.
నువ్వు ఇట్లకెళ్ళి
నేను నీతో మాట్లాడపోయా.
ఎందుకు మాట్లాడు నాతోనే? నాడే
అరే ఉల్లిస్తాయింది, రా బయటికి రా, అలా పోయి.
నువ్వు వచ్చి గుంజుతూనే వస్తావు.
ఆహా, నీకు రా, నీకు రాదా? ఎట్లా పోయినా అట్లా రా, నేను గుంజా.
పోటీ తీసుకుని రానిక రాదు, పోటీ తీసుకుని రానిక రాదు.
గల్లా పోయి ఏంది నీ బాధ? గల్ల పోయి ఒకటి చూసుకుంటావు, గిన్నె ఉన్నావు కదా. దా, నీ గుంజనా గుంజ ఎట్లా పోయినా అట్లా పో. లోపు అన్నే అనుకో,
అమ్మ ఇంకా ఇంకా నవ్వుతావేంట నన్ను?
గుండు జరిగింది. ఏడవనుకున్నావు అన్నే అనుకోలే.
ఈ పేర్లు తట్టు అలుగుతున్నాయి నాకు.
ఏం తగులుకుతున్నాయి, ఎందుకు పోయినా మరి? ఎట్లా పోయినా అట్లా రా, నీ గుంజ నాకు సంబంధం లేదు.
మా అమ్మకు ఫోన్ చేసి చెప్తా, చెప్పనా? డాడీ ఊపిరి రాస్తలేదు ఇల్లు నాకు.
ఓ మెంటల్ రాలే, రా మరి,
నీ బిడ్డ వచ్చి తగిలినాకనే లవ్వు దర్వాజ నాకు తెలుసుకున్నదే.
రా. ఎట్లా పోయినావు అట్లా రా. దాని కింద బాగా జరుగుతున్నావు ఒక సాపేనా? గుంజు తాగే.
సాప పిల్ల.
ఎట్లా పోయినావో జాగ్రత్త అట్లా రా. నువ్వే రా, నువ్వు రా. రా మరి, ఎందుకని అల్లికి లేపనా ఇది?
లేపు.
ఎప్పుడంటే ఎప్పుడంట మంచాన్ని ఎత్తుకుంది లే. బాబా మళ్ళీ నావే.
నువ్వు ఎంత లేపిడు ఎప్పుడా? ఎంత లేపిడు?
మరి అది ఉన్నది అంత అంత చాలు.
అమ్మా అమ్మా అమ్మా.
నీ
ఏ పిల్ల అంటూ పిలుస్తాడే, పల్లా మీసం పిల్లగాడు కిల్లా కిల్లా.
ఇక నీకు దన్నం ముడుతున్నాను బాగా కొట్టకు.
నువ్వు
నెల కింద పోయినా మరి
నువ్వు ఇలాంటి కోతి ముక్కు పోటు అన్ని మీద ప్రాంక్ చేసిన రోజు విండో కాడు కెమెరా నీ ఫోన్ రోజు
గిదేమన్నా గిదేమన్నా ప్రాంక్ గలా వచ్చింది.
అలా
పో అలా పో పో.
నాకు ఊపిరి ఆడతలే.
ఇదేం ప్రాంక్ అసలు పిచ్చా నీకేమన్నా? నేను ఇలాంటి ప్రాంకులు తీసిన జనాలు కుక్క తిట్టినట్టు తిడతారు.
ఎందుకు
ఏం ప్రాంక్ ఇది? అర్థం పర్థం లేని ప్రాంక్. ఏడ పెట్టినా నా ఫోన్? అందుకనే నా ఫోన్ నాకు అప్పుడే డౌట్ వచ్చింది, కానీ ఈడ ఈడ ఇళ్ళనే పెట్టేది, ఏడ పెట్టదు అని మళ్ళీ నేను ఆలోచించిన.
నీ లెక్క మట్టి బుర్ర లేదు, నాకు ఊపిరి సందులో పెడతా అనుకో.
మరి అవును ఊక నేను ఆ సందులో పెట్టిన నువ్వు కనిపెట్టలేవుగా,
నువ్వు ఎట్ట పెడతావు? గిత్త కనిపిస్తూ మిగతాదంతా కవర్ చేస్తావు.
మరి ఎట్లనే చేయాలి ప్రాంక్ అంటే
తెలివి గల్లోడు తెల్లగుంటాడు, నన్ను సాటు కిలిసి ముచ్చటంటాడు, ముద్దులంటాడు సరస.
నీ లెక్క చెయ్యాలి.
మళ్ళీ నేను ఎదురుగానే పెట్టినా, నీకు కనిపిస్తలేదా కిటికాడ?
ఏమో నాకు అనిపిస్తుంది. నేను అసలు నేను గింత ఒక్క రెండు నిమిషాలలో నువ్వు ప్రాంక్ చేస్తావు అని అబ్బా బాగానే తెలివి వెలిగిందిగా. నేను షాప్ కాడ పంపి రెండు నిమిషాలలో ప్రాంక్ పెట్టినావుగా.
అట్లుంటది మళ్ళా మనతోని.
బొంగు ఉంటుంది. గాయస్ ఇదంటే ప్రాంక్ అంటే ఏం ప్రాంక్ గాయస్ ఇది? పిచ్చి పిచ్చి లేచింది దీనికి.
ప్రాంక్ ఎట్లుందో చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు like, share and subscribe.
బొంగు లెక్కనే ఉంది. Okay bye bye.